నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో గుంటూరు ఈస్ట్కు ఓ ప్రత్యేకత ఉంది. పార్టీ ఏదైనా పోటీ మాత్రం ముస్లిం అభ్యర్థులే ఉంటారు. నాలుగు దశాబ్దాలుగా ఇక్కడ ముస్లిం క్యాండిడేట్లే గెలుస్తూ వచ్చారు. ఇక ముందు కూడా అలాంటి రాజకీయమే నడిచేలా కనిపిస్తుంది. గుంటూరు లోక్సభ పరిధిలో వచ్చే జనరల్ అసెంబ్లీ నియోజకవర్గం ఇది. గుంటూరు సిటీ మండలంలో కొన్ని ప్రాంతాలు దీని పరిధిలోకి వస్తాయి. గుంటూరు ఈస్ట్లో రెండున్నర లక్షల వరకు ఓటర్లు ఉంటారు. సంఖ్యాపరంగా ముస్లింలు అధికంగా ఉంటారు. కాపులు, వైశ్యులు, ఎస్సీలు చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉంటారు. అభ్యర్థులు గెలుపోవటంలో మాత్రం ముస్లిం ఓట్ బ్యాంకే కీలక పాత్ర పోషిస్తుంది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరిగితే ఎనిమిది సార్లు Congress, మూడు సార్లు TDP, రెండు సార్లు వైసీపీ, ఒకసారి సిపిఐ, కిసాన్ మజ్దూర్ పార్టీ విజయం సాధించాయి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత తొమ్మిది సార్లు ఎన్నికలు జరగ్గా నాలుగు సార్లు Congress పాగా వేసింది. TDP మూడు సార్లు, వైసీపీ రెండు సార్లు గెలిచాయి. గుంటూరు జిల్లా కేంద్రాన్ని పరిపాలనా సౌలభ్యం కోసం రెండు వేల ఎనిమిదిలో రెండు నియోజకవర్గాలుగా విభజించారు. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో గుంటూరు పట్టణం, చుట్టుపక్కల ప్రాంతాలను కలుపుకుని రెండు నియోజకవర్గాలు ఏర్పాటు జరిగింది. అందులో ఒకటి గుంటూరు తూర్పు కాగా మరొకటి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం. ఈసారి గుంటూరు తూర్పు అసెంబ్లీ నియోజకవర్గంలో హ్యాట్రిక్ కొట్టాలని వైసీపీ, పట్టు సాధించాలని TDP విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక్కడ నుంచి వైసీపీ తరపున షేక్ ముస్తఫా వరుసగా రెండుసార్లు పోటీ చేసి గెలిచారు. ముచ్చటగా మూడోసారి పాగా వేయాలనుకుంటున్న వైసీపీ ముస్తఫాను పక్కన పెట్టి ఆయన కూతురు ఫాతిమాకు టికెట్ ఇచ్చింది. TDP తరపున మరోసారి మహమ్మద్ నజీర్ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. Congress తరపున మాజీ ఎమ్మెల్యే షేక్ మస్తాన్ వలీ రేసులో ఉన్నారు. దీంతో ఇక్కడ ముక్కోనపు పోటీ ఏర్పడింది. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి ఓటు, ప్రతి సీటు కీలకం కానుంది. గుంటూరు ప్రాంతంలో ఏర్పాటు చేసిన రాజధాని అమరావతిని వైసీపీ ఇతర ప్రాంతాలకు తరలించాలని నిర్ణయించింది. ఇలాంటి సమయంలో జరుగుతున్న ఎన్నికలు కావడంతో గుంటూరు ఓటర్ తీర్పు ఎలా ఉండనుందో అన్న ఆసక్తి అందరిలోనూ నెలకొంది. ముస్లిం జనాభా ఎక్కువగా ఉండడంతో వారే ఈ నియోజకవర్గ రాజకీయాలను శాసిస్తున్నారు. అయితే TDP, జనసేన, బీజేపీ కూటమి పొత్తు తూర్పు నియోజకవర్గం పైన ప్రభావం చూపుతుందనే ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ముస్లింలు ఎటువైపు ఉంటే ఆ పార్టీకే విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నది గత ఎన్నికల ఫలితాలు చెప్తున్నాయి. మరోసారి అవే ఫలితాలు రిపీట్ అవుతాయా లేదంటే మార్పు జరుగుతుందా అనేది వేచి చూడాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.